Welcome to S A C News. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రాబోయే గోదావరి పుష్కరాల నాటికి రాజమహేంద్రవరం రూరల్ నియోజకవర్గంలో అన్ని రహదారులు అభివృద్ధి పరిచేందుకు కృషి చేస్తున్నట్లు రూరల్ శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి తెలిపారు. కడియం మండల పరిషత్ నందు ఎంపీపీ వెలుగుబంటి వెంకట సత్యప్రసాద్ అధ్యక్షతన జరిగిన సర్వసభ్య సమావేశానికి ముఖ్య అతిథిగా రూరల్ శాసనసభ్యులు గోరంట్ల హాజరయ్యారు. ఈ సందర్భంగా గోరంట్ల మాట్లాడుతూ ఇప్పటికే సడక్ పథకంలో రహదారుల అభివృద్ధికి నిధులు మంజూరయ్యాయని తెలిపారు. దశలవారీగా ప్రాధాన్యత క్రమంలో నియోజకవర్గానికి కావలసిన మౌలిక సదుపాయాలు కల్పించి ప్రజలకు మెరుగైన పాలన అందించుచున్నట్లు ఆయన తెలిపారు. అలాగే are and B, health, Panchayati Raj తదితర శాఖల అధికారులను నియోజకవర్గంలో చేపట్టవలసిన పనులపై ఆరా తీశారు. అధికారులు ఎప్పటికప్పుడు ప్రజలకు అందుబాటులో ఉంటూ గ్రామాలకు కావలసిన సదుపాయాలను అందించడంలో ముందుండాలని సూచించారు. అనంతరం జేగురుపాడు జగనన్న కాలనీలో రైల్వే గేట్ ద్వారా రాకపోకలకు ఇబ్బంది పడుతున్నారని ఈ సమస్యను జేగురుపాడు సర్పంచ్ యాదల సతీష్ చంద్ర స్టాలిన్ సభ దృష్టికి తీసుకువచ్చారు. ఎమ్మెల్యే గోరంట్ల ఈ మేరకు సానుకూలంగా స్పందించి ఈ సమస్య పరిష్కారానికి తగు చర్యలు చేపడతామన్నారు. అనంతరం ఇటీవల ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు పొందిన మండలానికి చెందిన కడియం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు టి సత్యనారాయణ, కడియపులంక ఉపాధ్యాయులు జేఎస్ఎస్వి ప్రసాద్, దామిరెడ్డిపల్లి పాఠశాల ఉపాధ్యాయులు సబ్బితి శ్రీనివాసులను ఎమ్మెల్యే దుస్సాలువా పూలమాలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో M P D O K Ratnakumari, vice M P P Pantham Ganapathi, Kalidindi Visalakshi, సర్పంచులు అన్నం దేవుల చంటి, చెక్కపల్లి మురళీకృష్ణ, పాటంశెట్టి రాంజీ, వెలుగుబంటి రఘురాం, నాగిరెడ్డి రామకృష్ణ, విత్తనాలు సాయి, పుట్టా అనురాధ తదితరులు పాల్గొన్నారు.
మళ్ళీ వెరిఫికేషన్ చేయాలి. మీరు కూడా గ్రామాలను వెరిఫై చేయండి. నిజమైన లబ్ధిదారు ఎవరు మిస్ కావడానికి వీల్లేదు. Hundred percent eligibility person pension ఉండాలి. అట్ the same time ఒక్క కూడా అనర్హులు ఉండడానికి వీల్లేదు. ఎన్ని ఇచ్చినా సరిపోవు. వాలంటీర్లు ఏం చేశారు? అనుకూలమైన వాళ్ళందరికీ పెన్షన్ రాసి పారేశారు. ఏమి లేకపోయినా చెయ్యి నొప్పి అంటే వికలాంగుడి పెన్షన్, కాలు నొప్పి అంటే వికలాంగుడి పెన్షన్. ఈ దుర్మార్గం పోవాలి. దయచేసి ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులందరూ విజ్ఞప్తి చేస్తున్నాం, అధికారులు విజ్ఞప్తి చేస్తున్నాం. రాబోయే రోజుల్లో ఈ హౌసింగ్ కూడా ఒకసారి మీరు కూడా చెక్ చేయండి. ఏ గ్రామానికి ఆ గ్రామం.